సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. ఈరోజు రామాయణం గురించి కొన్ని విషయాలను చర్చించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. మానవ జీవన మూల్యాలను దర్శింపచేసే అక్షరమణి దర్పణం రామాయణం. అందుకనే కొండలు, కోనలు, సముద్రాలు ఉన్నంత వరకు రామాయణం ఉంటుందని బ్రహ్మగారు తెలియచేశారు. రామాయణాన్ని సంస్కృతంలో రాసినటువంటి ఆదికవి వాల్మీకి. తరువాత వీరి తదనంతర కాలంలో దేశ విదేశాలలో వివిధ ప్రక్రియల్లో రామాయణం వెలువడింది. రామాయణం అస్తిత్వం మనకు కనపడుతూనే వస్తూ ఉంది. వీటన్నింటికీ మూల రామాయణం వాల్మీకి రామాయణం అయినప్పటికీ కూడా ఆయా కవులు వారి ప్రతిభా విశేషాలను అనుసరించి రామాయణాన్ని రాయడం జరిగింది. మరి సంస్కృత సాహిత్యంలో రామాయణాన్ని మనం పరిశీలిస్తే అనేక పురాణాల్లో రామాయణ కథ మనకు కనపడుతుంది. ఆధ్యాత్మ రామాయణం అనేది తత్వప్రధానంగా సాగినటువంటి రచనగా మనకు తెలుస్తుంది. కాళిదాసు రాసినటువంటి రఘువంశం కూడా మనకి రామాయణ కథను వివరిస్తుంది. రామాయణ కథనే కాకుండా రాముడి యొక్క పూర్వీకుల చరిత్రను కూడా అత్యంత రమణీయంగా వర్ణించినటువంటి కావ్యం కాళిదాసు రఘువంశం. భోజుడు చంపూ రామాయణం మనకు తరువాతి స్థానంలో కనపడుతుంది. చంపూ రామాయణం అంటే పద్య గద్యములతో కూడినటువంటి రామాయణాన్ని చంపూ రామాయణం అంటారు. భోజుడు చంపూ రామాయణం రచించాడు. అలాగే భట్టి రావణ వధ. ఈ రావణ వధ అనే రామాయణం వ్యాకరణ సూత్రాలకు అలంకారాలకు లక్ష్యంగా రాయబడినటువంటి రామాయణం. అలాగే భాసుడు ప్రతిమా నాటకం అనే పేరుతో ఉత్తర రామచరితం అనే పేరుతో భవభూతి కూడా నాటకీకరణ చేశారు రామాయణాన్ని. అలాగే భారత కథను జోడించి రాఘవ పాండవీయం అనే ద్వర్ధి కావ్యాన్ని, అంటే చదివితే రెండు అర్థాలు వచ్చే విధంగా ఉండే కావ్యం, ద్వర్ధి కావ్యాన్ని ధనంజయుడు అనే వ్యక్తి రాయడం జరిగింది. ఇలా అనేక రామాయణాలు మనకు కనపడుతూ ఉన్నాయి. భారతదేశానికి తలమానికమైనటువంటి కాశ్మీరు, ఆ కాశ్మీరు రాష్ట్రానికి చెందినటువంటి కాశ్మీరీ భాషలో దివాకర ప్రకాశ భట్టు అనే ఆయన రామావలోక చరిత, అలాగే లవకుశ యుద్ధ చరిత అనే వాటిని రాయడం జరిగింది. మరాఠీ భాషలో సమర్థ రామదాసు రామాయణం, అలాగే మోరోపంత్ గారి లవకుశాఖ్యానం మంత్రరామాయణం కూడా చాలా ప్రసిద్ధి పొందినటువంటి రామాయణాలు మిత్రులారా. అలాగే వంగ భాషలో, భారతదేశంలో ఇది కూడా ఒక ప్రముఖమైనటువంటి భాష. అలాగే వంగ భాషలో కృత్తివాస ఓజా రామాయణం కూడా ప్రసిద్ధి పొందినటువంటి రామాయణం. అలాగే తమిళ భాషలో కంబ రామాయణం చాలా ప్రసిద్ధి పొందినటువంటి రామాయణం. మలయాళీ భాషలో ఎల్లుత్తచ్చన్ ఆధ్యాత్మ రామాయణం కూడా చాలా ప్రసిద్ధి పొందినటువంటి రామాయణం. కన్నడ భాషలో నాగచంద్రుని రామచంద్ర చరిత పురాణం కూడా చాలా ప్రసిద్ధి పొందినటువంటి రామాయణం మిత్రులారా. ఒరియాలో సిద్ధేంద్ర యోగి రచించినటువంటి విచిత్ర రామాయణం కూడా చాలా ప్రసిద్ధి పొందినటువంటి రామాయణం.
హిందీ భాషకి ఉపభాషగా చెప్పబడుతున్నటువంటి అవధిలో తులసీదాస్ గోస్వామి తులసీదాస్ గారు రాసినటువంటి రామచరిత మానస్ ఉత్తర భారతదేశంలో ఒక ప్రముఖమైనటువంటి రామాయణంగా మనం చెప్తూ ఉన్నాం. పంజాబీలో రామ్లీలా నాటకం కూడా చాలా ప్రసిద్ధి పొందిందిగా మనం చెప్పవచ్చు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భాషలో ఏ ఏ రామాయణాలు వెలువడ్డాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. గోన బుద్ధారెడ్డి గారి రంగనాథ రామాయణం, ద్విపద రామాయణం తొలి తెలుగు రామాయణంగా మనం చెప్పవచ్చు. తాళ్లపాక అన్నమాచార్యులి ద్విపద రామాయణం, కట్టా వరదరాజు గారి రామాయణం, ఏకోజీ రామాయణం, మొల్ల రాసినటువంటి కవయిత్రి మొల్ల రాసినటువంటి మొల్ల రామాయణం, అలాగే తిక్కన గారి నిర్వచనోత్తర రామాయణం, హుళిక్కి భాస్కరుడు, అయ్యలార్యుడు, మల్లికార్జున భట్టు, రుద్రదేవుడు రాసినటువంటి భాస్కర రామాయణం, అయ్యలరాజు రామభద్ర కవి రాసినటువంటి రామాభ్యుదయం, తంజావూరును పరిపాలించినటువంటి రఘునాథ నాయకుడు రాసినటువంటి రఘునాథనాథ రామాయణం, కోచమంచి తిమ్మకవి రాసినటువంటి అచ్చ తెలుగు రామాయణం, గోపీనాథ వెంకట కవి రాసినటువంటి గోపీనాథ రామాయణం, కంకంటి పాపరాజు రాసినటువంటి ఉత్తర రామాయణం, కానాదం పెద్దన రాసినటువంటి ఆధ్యాత్మ రామాయణం, వాళ్ళ ప్రభువులు చేరాయించబడినటువంటి యథాశ్లోక తాత్పర్య రామాయణం, శ్రీపాద కృష్ణమూర్తి గారి శ్రీకృష్ణ రామాయణం, వావికొలను సుబ్బారావు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం, విశ్వనాథ సత్యనారాయణ గారి రామాయణ కల్పవృక్షం, ఇలా ఎన్నో రామాయణాలు మనకి ప్రసిద్ధి పొందిన రామాయణాలు ఉన్నాయి మిత్రులారా. పింగళ సూరన గారి రాఘవ పాండవీయం అనే ద్వర్ది కావ్యం, అలాగే యలకూచి బాలసరస్వతి నెల్లూరు రాఘవ కవి రాసినటువంటి యాదవ రాఘవ పాండవీయం అనే త్వర్ది కావ్యం, ఇవి కూడా మనకు రామాయణంలో వీటిని కూడా మనం చర్చించుకునే అవకాశం ఉంది. నంబిరమాళ్ళు పురుషకారి కేశవయ్య రాసినటువంటి దాశరథి చరిత్ర నిరోస్య రామాయణంగా మనం చెప్పొచ్చు. నిరోస్య రామాయణం అంటే ఆ పద్యాలను చదువుతున్నప్పుడు పెదవులు తాకకుండా ఉంటాయట. అలా అంత ప్రత్యేకంగా ఆయన రామాయణాన్ని రాయడం జరిగింది. యక్షగానం అనే ప్రక్రియను మనం ఒకసారి పరిశీలిస్తే యక్షగానంలో కూడా రామాయణం వెలువడడం జరిగింది. వెల్లూరి వెంకట కవి రామలీలా యక్షగానం, శేషాచల కవి ధర్మపురి రామాయణం, ముద్దుబాలంభట్టు మంతెన రామాయణం, కందుకూరి రుద్రకవి సుగ్రీవ విజయం, మోక్షగుండం సుబ్బకవి సీతా కళ్యాణం పేరుతో యక్షగానంలో కూడా మనకి రామాయణం వెలువడడం జరిగింది. ఇక శతక ప్రక్రియ గురించి మాట్లాడితే దాశరథి శతకం పేరుతో రాముణ్ణి కొనియాడుతూ కంచర్ల గోపన్న గారు ఒక అద్భుతమైన శతకాన్ని రాశారు. తెలుగువారి నోట దాశరథి శతక పద్యం ఖచ్చితంగా అందరికీ వచ్చే ఉంటుంది. జానపదం తీసుకుంటే జానపదంలో కుశలవ కుచ్చల చరిత్రం, రామకథా సుధార్ణవం, శారద రామాయణం, లంకాయాగం, చిరుతల రామాయణం, శ్రీరామ జావిలి, సంక్షేప రామాయణం, చిట్టి రామాయణం అనేక పేరొందిన రచనలు మనకు కనపడుతున్నాయి మిత్రులారా. శాంతగోవింద నామాలు, ఊర్మిళాదేవి నిద్ర, లక్ష్మణదేవర నవ్వు వంటి స్త్రీల రామాయణ పాటలు మన వాడుకలో కోకొల్లలుగా మనకి దర్శనమిస్తున్నాయి. కేవలం మన భారతదేశంలోనే కాక China, Cambodia, Java, Sumatra, Laos, Vietnam, Malaysia వంటి అనేక దేశాల్లో రామాయణ కథ మనకు కనపడుతుంది. ఇంత వైవిధ్యంగా ప్రజల జీవితంలో మమేకమైనటువంటి కావ్యం ఇంకా ఏదీ కూడా ఉండదు, ఉండబోదు అని కూడా మనం సుస్పష్టంగా చెప్పొచ్చు మిత్రులారా. అందుకే ఇది ఆది కావ్యమే కాదు, ఒక అద్భుతమైనటువంటి కావ్యం కూడా. జయరామ శ్రీరామ జయ జయ రామ. స్వస్తి.